పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.
శ్రీ పుట్టా పెనుగొండయ్య గారు రచించినటువంటి సీమ చరిత శతకం. ఈ సీమ చరిత శతకాన్ని పుస్తక సమీక్ష చేయవలసిందిగా కృష్ణవిరజ గారిని ఆహ్వానిస్తున్నాను. కృష్ణవిరజ గారు, మీకు స్వాగతం అండి.
ముందర అవి హవీలా గారి చీకటి మిస్ని, తర్వాత మజిలీ మజిలీకి మధ్య విట్టుబాబు గారి ఆ కవితలు వినిపించిన వాణిశ్రీ గారు, రామకృష్ణ గారు, వీళ్ళ కవితలు విన్నాక నేను కొంచెం ధైర్యం చేస్తే చెప్పవలసి వస్తుంది. అయినా ధైర్యం చేసి చెప్తున్నాను. అందరికీ నమస్కారాలండి. ఈరోజు నేను సమీక్ష చేయబోయే పుస్తకం పెనుపుట్టాగా మన బృంద సభ్యులందరికీ సుపరిచితులైన శ్రీ పెనుగొండయ్య గారి చేత విరచితమైన తెలుసుకో సీమ చరిత అనే పుస్తకం. పెనుపుట్ట గారు ఎంతో సహృదయులు. మన బృందం ద్వారా నాకు చిరకాలంగా పరిచయం. వారు అప్పుడప్పుడు నా పద్యాలకు బాణీ కట్టి రికార్డ్ చేసి నాకు పంపుతూ ఉంటారు. అలా వారికి పద్యాల మీద ఎంత మక్కువ ఉందో నాకు బాగా అర్థమైంది. అంతేకాకుండా వారు నన్ను ఆ విధంగా ప్రోత్సహిస్తూ ఉంటారు. వారు వరంగల్ ఆర్ఈసి నుంచి బీటెక్ చేసి తర్వాత బిహెచ్యులో డిజిటల్ ఎలక్ట్రానిక్స్లో ఎంటెక్ చేసి ఉద్యోగరీత్యా అమెరికాలో ఎప్పుడో స్థిరపడ్డారు. అయినప్పటికీ తెలుగు భాష మీద అలాగే రాయలసీమ మీద కూడా మక్కువ మాత్రం దినదినాభివృద్ధి జరుగుతూనే ఉంది అని అనడానికి తార్కాణం ఈ పుస్తకం. పుస్తకం కనిపిస్తుందా అండి? కనిపిస్తుందా పుస్తకం ముఖ చిత్రం?
కని కనిపిస్తోందండి.
ఓకే, అది ఇది మనకి కనిపిస్తుంది. ఎందరో మహానుభావుల చిత్రాలు చూడగానే మనకు కొంత అవగాహన వచ్చేస్తుంది. మీరు అనుకున్నట్లుగానే ఈ ఈ చరిత్ర మీద ఈ అద్భుత శతకం రచించబడింది. ముందు పేజీలో చరిత్రకు సంబంధించిన చిత్రం అయితే వెనుక పేజీలో పెనుగారి కుటుంబ చిత్రం.
వీరు పుట్టా శంకరయ్య నాగభూషణమ్మ గారి సుపుత్రుడు. వీరి భార్య సుజని గారు, పిల్లలు అభినయ్, తల్లి. ఇది వీరి కుటుంబం. వీరి పుస్తకానికి ముందు మాటలు రాసినది మన గురువు గారైన శ్రీరామ్ చక్రవర్తి గారు. వారి పెనుపుట్టా గారితో ఉన్న అనుబంధం గురించి వివరిస్తూ మంగళాశాసనాలు అందించారు. తర్వాత శతావధానులైన ఆముదాల మురళి గారు ఈ రచనను సీమ మట్టిలో చిగురించిన పద్యాలుగా వర్ణిస్తూ, క్రొత్త వంగళ్ళు సృష్టించు రూఢులిచట కొర్ర బియ్యాలు ధాన్యాల గుమ్మమిదియే విత్తు రాజధాని తిరుల విరుల బోణి తెలుసుకో సీమ చరితను తెలుగు బిడ్డ అనే వీరి పద్యంలోని పదాన్ని ఉదహరిస్తూ ధాన్యాలకు నిలయమైన సీమను విత్తు రాజధానిగా కొనియాడారని చెప్పారు. కాశీరాజు గారు పెనుగారిని సాహిత్య పోషకులుగా అభివర్ణించారు. అలాగే పెనుగారి మిత్రులైన తుర్లపాటి ప్రసాద్ గారు వీరు తెలుగు భాషామ్మ తల్లికి చేస్తున్న సేవలు అనన్య సామాన్యం అని తెలియజేశారు. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. అసలు ఈ పుస్తకం ఏంటి అంటే మంచి పదాల కోహళింపుతో అందమైన తేటగీతలు చేసిన ఒక శతకం. ఎందుకు చదవాలి అని అంటే మన సీమ చరిత్ర కోసం. అయితే మాత్రం ఎన్నో పుస్తకాలు ఉండగా మీరు రాసిన పుస్తకం కూడా చదవాల్సిన అవసరం ఉందా అంటే ఉంది అనే చెప్పాలి. ఎందుకన్నది ఇప్పుడు మనం తెలుసు. వీరు తొలుత గణపతి మీద ప్రార్థన చేసి తర్వాత నూట ఎనిమిది పద్యాల తోరణం మనకు అందించారు. వీరు మొదటి పద్యమే రాయలేనిన రమణీయ రత్నభూమి అని మొదలు పెట్టారు. వినడానికి ఎంత అందంగా ఉందో కదా. రాయలేనిన రమణీయ రత్నభూమి, వీర పురుషులదన్నట్టి ధీరభూమి, నేటి కవుల కైతల నెల్ల మెట్టు భూమి, తెలుసుకో సీమ చరితను తెలుగు బిడ్డ. ఇది వీరి మొట్టమొదటి పద్యం. ఈ చిన్న పద్యంలోనే రాయలవారు ఎలాంటి వారు, ఎంతటి వీరులో, ఎంతటి కవి పోషకులో మన అందరికీ ఒక్కసారిగా స్ఫురించేలా చేశారు కదా. ఇక తెలుసుకో సీమ చరిత్ర తెలుగు బిడ్డ అనే మకుటంతో వీరి పద్య రచన సాగింది. తర్వాత పద్యంలో శివుడు నడయాడు శ్రీశైల శిఖర భూమి, వెంకటేశుడు వెలసిన వేదభూమి, కాల సంజ్ఞనందించిన కర్మభూమి, తెలుసుకో సీమ చరిత్రను తెలుగు బిడ్డ అని అంటూ ప్రధాన దేవతలైన శివుడు, వెంకటేశ్వరుడు ఈ వేదభూమి కర్మభూమిలోనే నడయాడుతున్నారని తన సీమ గురించి సగర్వంగా చెప్పుకున్నారు కవి. పర్వత శ్రేణులిచ్చడు ప్రాపుగాంచే పెన్న కావేరి కృష్ణమ్మ వెల్లి వెలిగి చెందిన వనాల పరిమళాలు అందగించే తెలుసుకో. అంటే ఇక్కడ సీమ భౌగోళిక స్వరూపాన్ని చిన్న పద్యంలో వివరించడంలోనే ఉంది నేర్పంతా. ఇక్కడ సీమలో సంక్షిప్తంగా ఏమేమి ఉన్నాయో చెబుతూ తర్వాత పద్యాలలో వీటి గురించిన వివరణలు ఇచ్చారు. ఇరవయవ పేజీ ఏడవ పద్యంలో చెట్లు పుట్టలు గుట్టలు సీమలోన, పాల యావలు గేదెలు పల్లె పల్లె, త్రాగునీటి కష్టములిట్ట తప్పవా ఇట తప్పవాయే తెలుసుకో.
రతనాల సీమ అయితే ఏంటి? కృష్ణా పెన్నా వంటి నదులు ఉన్నాయి అయితే ఏంటి? పాడి ఆవులు ఉన్నాయి అయితే ఏంటి? త్రాగు నీటికి మాత్రం కరువు అని తమ బాధను ఈ పద్యంలో వ్యక్తం చేస్తారు. ఇరవై రెండో పేజీలో పద్దెనిమిదో పద్దెనిమిదో పద్యం. సమన వీరుల గన్నట్టి గరిమసీమ, కథన రక్తము పారిన కరుపు సీమ, భీతి తెలియని పౌరుష నీతి సీమ తెలుసుకో. సీమలో కవి వీరులకు, వీరులకు, నీతి కోసం పోరాడే ధీరులకు ఏమాత్రం కొదవలేదు. అలాగే మిగతా పద్యాలు మనకు తెలుస్తుంది, అక్కడ ఆటపాటలకు పొట్ల గీతలకు ఏమీ కొదవలేదని అన్న విషయం కూడా తెలుస్తుంది. ఇక ఇరవై రెండు ఇరవై మూడు పద్యాలను పరిశీలిస్తే కోటి దండాల మృక్కులు గుళ్ళలోన, కొంటె చూపుడు ప్రణయాలు గుంట వద్ద, సీమ పల్లెల కథనము చిత్రమోయి తెలుసుకో. బావ మరదళ్ల సరసాలు బావి వద్ద, చిలిపి చేష్టల చూపులు చేను వద్ద, మధుర సరసాల మురిపము మంచి వద్ద తెలుసుకో. పైన పద్యాలలో తెలుగునాటి పౌరుషం మనకి కనిపిస్తుంది. అలాగే వాళ్ళు ఎంతటి రసికులో మనకి ఈ పద్యాల ద్వారా తెలుస్తుంది. అంటే అటు వాళ్ళు బాధ్యతగాను పౌరుషంగాను ఉంటారు. అంత మాత్రం చేత సరసం రసికత్వం తెలియని వాళ్ళు మాత్రం కాదు. వాళ్ళు ఎంతటి పౌరుషవంతులో అంతటి రసికులు సరసతలో కూడా వాళ్ళు ముందే ఉంటారు అని ఈ పద్యాల ద్వారా మనకి తెలుస్తుంది. ఇరవై నాలుగవ పేజీలో ఇరవై ఎనిమిదవ పద్యం, మధ్య యుగముల యుద్ధాల మారుతంబు, శత్రుసేనల గడతేర్చు సమరభూమి, కృష్ణదేవరాయల కీర్తి శిఖరి తెలుసుకో. మధ్యయుగం నాటి పరిస్థితులు, అప్పటి రాయల వారి వీరత్వం, ఆయన ఎగురవేసిన కీర్తి పతాకాన్ని తెలుసుకోమని చెబుతున్నారు ఈ పద్యంలో. మీరు రచించిన కొన్ని పద్యాలలో ఎప్పుడు ఏం జరిగిందో ఉండదు. అప్పుడు ఆ సమయంలో ఏం జరిగిందో అన్నది కొద్దిగా చెప్పి ఊరుకుంటారు. ఆ జరిగిన విషయం ఏమిటో చెప్పి చెప్పకుండా ఊరించి ఊరించి ఆ సీమ చరిత్ర ఏమై ఉంటుందా అని వెంటనే తెలుసుకోవాలనే ఒక జిజ్ఞాసను కలిగించే విధంగా ఉంటాయి వీరి కొన్ని పద్యాలు. ఈ పద్యం కూడా ఆ కోవకే చెందుతుంది. ఇరవై ఐదవ పేజీలో ముప్పై రెండవ పద్యం, బీబీ నాంచారి బాలాజీ పెండియాడ శిష్యుడయ్య బ్రహ్మయ్యకు సిద్ధుడనగా మచ్చుకైనను గానము మతపు జిడ్డు తెలుసుకో. మత సామరస్యం గురించి ముప్పై నుంచి ముప్పై మూడు పద్యాల వరకు అంటే నాలుగు పద్యాలు రాశారు. సీమలో మత కలహాలకు చోటు లేదని, అందరూ కలిసికట్టుగా ఉంటారని చెప్ప ఉండేవారని చెబుతూ దాన్ని ముప్పై రెండులో నిర్ధారించి చూపించారు. మనందరికీ తెలుసు బీబీ నాంచారికి వెంకటేశ్వర స్వామికి వివాహం అయ్యిందని. బీబీ నాంచారి ఎవరంటే ఒక ఢిల్లీ సుల్తాన్ కూతురు. ఆమె కోరిక మీదకి రామానుజాచార్యులు వెంకటేశ్వర స్వామికి వివాహం జరిపించారు. అక్కడి నుంచి ముస్లింలకి హిందువులకి ఒక పవిత్ర బంధం ఏర్పడింది. తర్వాత వీర బ్రహ్మేంద్రుని శిష్యుడు సిద్ధుడు. ఈ సిద్ధుడు కూడా ఒక ముస్లిం అయినా వారి గురు శిష్య బాంధవ్యానికి ఎటువంటి అడ్డంకులు రాలేదని మనకి గోచరిస్తుంది.
ముప్పై నాలుగవ పద్యం, విశ్వవిఖ్యాత చందన వృక్షజాతి సీమ నేలకే సొంతము సృష్టిలోన సిరులు కురిపించేడు కూడా మీ సీమ తల్లి తెలుసుకో. విశ్వవిఖ్యాతమైన ఎర్ర చందన వృక్ష జాతులన్నీ తమ సీమకే చెందినవని ఎంత గర్వంగా చెప్పుకుంటున్నారో చూడండి. తర్వాత ముప్పై ఐదో పద్యం చూస్తే, చీకు చింతలు లేనట్టి చెంచు జాతి వేట వృత్తిని నమ్మిన విమల జాతి విప్ప సారాయి వారికి వింతమందు తెలుసుకో. అంటే చెంచు జాతులు తమ సీమలో ఉన్నారని చెబుతూ వారి కట్టుబాట్ల గురించి చెప్పే ప్రయత్నం చేశారు ఈ పద్యంలో. ఇక అక్కడి నుంచి సీమలు ప్రవహించే నదులు పెన్నా, కృష్ణ, తుంగభద్రల గురించి చెబుతూ ఇరవై ఏడవ పేజీలో నలభై రెండవ పద్యం, శారదాపీఠమును దాటి సావుగంగా రాఘవేంద్రునికి ఇచ్చి నీరాజనమును త్రుళ్ళి కృష్ణమ్మ కలిసిన తుంగభద్ర తెలుసుకో. కృష్ణానది మరాఠీలకు కన్నడలకు కృష్ణ తీర్చి మల్లికార్జున సేవిస్తే తుంగభద్ర ఏం చేసింది? శారదాపీఠాన్ని కడిగి అక్కడి నుంచి రాఘే రాఘవేంద్ర స్వామికి సేవ చేసి చివరికి కృష్ణలో కలిసిపోతుంది అని మూడు పద్యాలలో వివరించారు. అక్కడి నుంచి శ్రీశైలం, తిరుమల, తిరుపతి, శ్రీకాళహస్తి ప్రాశస్త్యాలు చెబుతూ యాభై మూడవ పద్యంలో అర్జునుడు శివ సాయుధ్యం అందలేక భక్త కన్నప్ప రూపును ముక్తిగోర కాళహస్తిని వలసిన గరళ కడుడు తెలుసుకో. అంటే ఒకనొక సమయంలో పాశుపతాస్త్రం కావాలని అర్జునుడు శివుడి కోసం తపస్సు చేశాడు. తీరా శివుడు ప్రత్యక్షం అయ్యాక అసలు విషయం మర్చిపోయాడు. అస్త్రం అడగకుండా ముక్తి కావాలని కోరుకున్నాడు. అప్పుడు శివుడు, ఓ అర్జున, నువ్వు ఒక ము ఒక ప్రయోజనం కోసం పుట్టావు కాబట్టి ఈ జన్మలో నీకు ముక్తి లభించదు, వచ్చే జన్మలో కన్నప్పగా పుట్టి నన్ను చేరుకోగలవు అని చెప్పి ఆయన కేవలం అర్జునుడి కోసం ఆ శ్రీ శ్రీకాళహస్తిలో వెలిశాడు. అది అని స్థల పురాణం, దాన్ని వీరు ధృవీకరించారు. తర్వాత పద్యంలో రొక్క వచ్చిన హస్తికి ముక్తి ఫలము, సేవలకు మెచ్చి మోక్షముని శ్రీకినిచ్చి కాళునకు మోక్షమిచ్చిన కాళహస్తి తెలుసుకో అని అంటూ మోక్ష పదం ఎక్కడో లేదు, మా సీమలోనే ఉంది. ఏనుగు, పాము, సాలెపురుగు ఇటువంటి వాటికి మోక్షం ఇచ్చిన స్వామి మనకు మాత్రం ఇవ్వడా, మన మనుషులు మనకు కూడా ఇస్తాడు. అయితే స్వామిని మనం భక్తిగా నమ్ముకోవడంలోనే ఉంది, మనకి మోక్షం దొరుకుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే అర్జునుడి కోసం సీమలోనే వెళ్తాడు కదా ఈ స్వామి, ఈ సీమ ఈ మోక్షపథం ఇక్కడే ఉంది అని మనకు ధైర్యాన్ని కలిగిస్తున్నారు ఈ పద్యంలో. ఇంకా ఇక్కడ కొలువున్న అనేక పుణ్యక్షేత్రాల గురించి తెలియజేశారు. అన్నీ చెప్పుకోవడానికి మనకి సమయం లేదు కాబట్టి అక్కడక్కడ సూచిస్తున్నాను. యాభై ఎనిమిదవ పద్యంలో కోరి జానకీరాముడు కొలువుదీరి కంటి కింపుగా నలరగ నొంటిమిట్ట సంబరమ్మగా ప్రతి ఏట జరుగు పెంచి తెలుసుకో. ఈ పద్యానికి పౌరాణికపరమైన ఒక కథ ఉంది. సాధారణంగా శ్రీరాముడి కళ్యాణం పగలే జరుగుతుంది. అప్పుడు తన చెల్లెలైన లక్ష్మి పెళ్లి చూడలేకపోయానని చంద్రుడు బాధపడ్డాడట. ఎందుకంటే చంద్రుడు పగలు ఉంటాడు కదా. అతని బాధ తెలుసుకున్న స్వామి ఆనతి మేరకు ఒంటిమిట్టలో రాముల వారి కళ్యాణం రాత్రి వేళలో జరుగుతుందని ప్రసిద్ధి. ఇక్కడ ఆ విషయాన్ని ప్రస్తావించారు. తర్వాత ముప్పై రెండవ పేజీలో అరవై తొమ్మిదవ పద్యం, రెడ్డి కులదీపముయ్యాల రేణిగడ్డ వీర ఖడ్గము జడిపించి వెన్ను విరచి ఆంగ్ల సేనను చెండాడి అమరుడయ్యే తెలుసుకో. ఇది నరసింహారెడ్డి అనే ఒక గ్రామాధిపతి గురించిన విషయం. ఆయన బ్రిటిష్ వారి పాలనపై తిరుగుబాటు చేశారు. ఇందాక మనం అనుకున్నట్లు కొంత వివరం చెప్పి కొంత చెప్పకుండా ఊహించడంలో పెనుపుట్టా గారు సిద్ధార్థులు. ఈ పద్యంలో కూడా అలా ఊహించారు. ఆ నరసింహారెడ్డి పద్దెనిమిది వందల నలభై ఆరులో బ్రిటిష్ ప్రభుత్వం పైన కొన్ని నెలల పాటు తిరుగుబాటు చేస్తే పద్దెనిమిది వందల నలభై ఏడు ఫిబ్రవరిలో వారిని ప్రభుత్వం గుర్తించింది. పద్దెనిమిది వందల యాభై ఏడులో సిపాయి తిరుగుబాటునే మొదటి తిరుగుబాటుగా మనం అనుకుంటూ ఉన్నాం, చరిత్రలో అలాగే చదువుకున్నాం. కానీ నరసింహారెడ్డి గారు అప్పటికి పది సంవత్సరాల ముందరే తిరుగుబాటు చేసినట్లుగా మనకు ఈ పద్యం ద్వారా తెలుస్తుంది. ఈ చారిత్రక సంఘటన తెలుగుగారు ఈ పద్యంలో తెలియజేస్తారు. తర్వాత పద్యంలో నల్లమల నగమును కాచు నాగరాజు పడగచాటును వెంకన్న వెండి కాగా నడమ అప్పన్న మల్లన్న కడలు మెరిసి తెలుసుకో. నల్లమల్ల కొండ రూపురేఖలు మనకి ఇందులో కళ్ళకు కట్టినట్టుగా చూపించారు. ఆ కొండ చూడటానికి ఒక పాము ఆకారంలో ఉంటుంది. తలభాగం అంటే పడగ వైపు వెంకటేశ్వర స్వామి, అలాగే నడుమన ఆ అహోబిలంలో నరసింహస్వామి, తోక భాగం అంటే చివరి భాగంలో శ్రీశైలంలో మల్లన్న కొలువై ఉన్నారని, ఈ ముగ్గురు కూడా ఆదిశేషు నీడలోనే ఉన్నట్లుగా వర్ణించారు కవి. ఇదే విషయాన్ని మన కాశీరాజు గారు తమ ముందు మాటలలో తెలియజేశారు. ఇంకా డెబ్బై ఒకటో పద్యం చూసుకుంటే, రత్నసీమ గర్భమునందు రాళ్ళు కరిగి వాన చినుకులు ప్రసవించి వజ్రములను కనుమ వజ్ర కరూరన చరిత్ర తెలుసుకో. ఇందాకటి దాకా క్షేత్రాలు తీర్థాలు కొండల గురించి చెప్పి ఇప్పుడు వింతలు చెబుతున్నారు. సీమ గర్భంలో వజ్రాలు ఉంటాయి, అవి తొలకరి చినుకులు పడినప్పుడు బయటపడుతూ ఉంటాయని వజ్ర కరూర్ అనే ఊరిలో జరిగే ఒక వింతను మనకు చెబుతున్నారు. తిమ్మమాంబ దీవెనలతో తిరుగులేక వ్రేళ్ళు నూడల నెకరాలు విస్తరించి కానరాదిక్కి మధ్యలో మర్రి లోకంబులోన తెలుసుకో. ఇందాకేమో వజ్రాల గురించి చెప్పారు, ఇప్పుడేమో ఒక చెట్టు గురించి చెప్తున్నారు. దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద వృక్షంగా పేరు పొందిన, అంటే దాదాపు ఐదు చదరపు ఎకరాల విస్తీర్ణంలో వ్యాపించి ఉన్న ఒక మర్రి చెట్టు ఉంది. తిమ్మమాంబ అనే ఒక మహాపతివ్రత సహగమనం చేసినప్పుడు ఆ గుర్తుగా ఈ వటవృక్షం పుట్టిందని చెప్తారు. డెబ్బై నాలుగో పద్యంలో అన్నమయ్యను గన్నట్టి అంబుజాక్షి ధూర్జటికి జన్మనిచ్చిన దుర్గజనని అల్లసానికిచ్చిన ఘనమైన వాణ్ణి తెలుసుకో. ఈ పద్యంలో ముగ్గురు అమ్మలైన లక్ష్మి, పార్వతి, సరస్వతి తమ సీమలోనే కొలువై ఉన్నారని సాధికారికంగా చూపిస్తున్నారు. అన్నమయ్య భావనలో తండ్రి వెంకటేశ్వరుడు, తల్లి పద్మావతి. అందుకని అంబుజాక్షి అయిన లక్ష్మి అన్నమయ్య తల్లి, అది మనకు తెలుసు. అలాగే శ్రీకాళహస్తీశ్వర శతకం రాసిన ధూర్జటికి తల్లి ఎవరవుతారు? దుర్గమ్మే కదా, అందుకని తల్లి దుర్గ. అలాగే అల్లసాని వంటి పెద్ద కవికి తల్లి ఎవరంటే సరస్వతి. కాబట్టి ఈ ముగ్గురు ఘనులను ప్రసాదించింది తమ సీమనేలని చమత్కారంగా చెప్తున్నారు. తర్వాత ప్రథమ కవయిత్రి తిమ్మక్క ప్రాభవంబు మొనసి రామాయణంబు వ్రాసే మల్లమాంబ వెంకటేశుని కీర్తించే వెంగమాంబ తెలుసుకో.
పైన ముగ్గురు కవుల గురించి చెప్పారు, ఇక్కడ ముగ్గురు కవయిత్రులు. ఈ ముగ్గురు కవయిత్రులు కూడా సీమ చెందిన సీమకే చెందిన వారు కావడం ఒక గొప్ప విశేషం. అయితే ప్రథమ కవయిత్రి తిమ్మక్క మాత్రమే కాకుండా ఆ సుప్రసిద్ధ కవయిత్రులైన మొల్ల వెంగమాంబలు కూడా సీమకే చెందిన వారు అని కవి కవి గారు చెప్తున్నారు. ఇప్పుడు దాకా ఒకటైందండి. ఇప్పుడు మన అందరం ఏకశ్లోకి రామాయణం, ఏకశ్లోకి భారతం ఇలాంటివి వింటూ ఉంటాం. అదేవిధంగా ఏక పద్య మహానుభావుల అన్నట్లుగా ఒక్కొక్క పద్యంలో ఒక్కొక్క మహానుభావుని గురించి అలతి అలతి పదాలతో సంక్షిప్తంగా చెప్పారు పెనుగారు. ముప్పై నాలుగవ పేజీలో డెబ్బై ఎనిమిదవ పద్యం నుంచి ముప్పై ఏడవ పేజీలో తొంభై నాలుగవ పద్యం వరకు, అంటే పదిహేడు పద్యాలు అలనాటి అన్నమయ్య, పెద్దన్న, దూర్జటి, మొల్ల వెంగమాంబ, వేమన, బ్రౌను ఇలా మొదలైన వారందరి గురించి ఒక్కొక్క పద్యంలో ప్రస్తావిస్తూ నేటి ముఖ్యమంత్రుల వరకు అందరినీ స్పృశించడంలో పెనుపుట్టా గారి నేర్పు మనకి కనిపిస్తుంది. ఉదాహరణకి ముప్పై ఐదవ పేజీలో ఎనభై నాలుగవ పద్యం, హంసమైన వేమన్న పద్యముల నిన్ను సేకరించి తెలుగు భాష సేవజాటే బ్రౌను దొరకు సీమ జనుల వందనములు తెలుసుకో అంటూ సీమ జనుల అందరి తరపున పెను పెనుగారు బ్రౌను గారికి వందనాలు సమర్పించాడు. అది చూస్తే వీరు బ్రౌను గారికి చేసిన సేవ, బ్రౌను గారు మనకు చేసిన సేవను కూడా గుర్తుంచుకుని పద్యం రాయడం నిజంగా ఒక గొప్ప విశేషం. అలాగే సినీ నిర్మాతలు మొదలు నీలం సంజీవ్ రెడ్డి గారు, సివి నరసింహారావు గారు, మన రామారావు గారు, ఒకరనేమిటి అందరి గురించి పద్యాలు రాసి ఇటు సీమ నేలకు మాత్రమే కాకుండా అటు మన ప్రియతమ నాయకులందరికీ కూడా వారు రుణం తీర్చుకున్నారని నేను భావిస్తున్నాను. రాయలసీమ అంటే రక్త చరిత్ర అని అనుకుంటాం, కానీ ఎంత చరిత్రని, ఎన్నెన్ని విషయాలని ఈ సీమ తనలో పొందుపరు పరుచుకుందండి. ఈ విషయం తెలియచేయడమే కవిగారి ముఖ్యోద్దేశమేమో అని నాకు అనిపించింది. ఇందాక మురళి గారు అన్నట్లు ప్రధానంగా ఈ పుస్తకంలో మూడు విషయాలు ఉన్నాయి. ఒకటి చరిత్ర, రెండు సంస్కృతి, మూడు పరిస్థితి. ఈ పుస్తకం ఎందుకు చదవాలి అని మనం ఇందాక వేసుకున్న ప్రశ్నకు ఇదే సమాధానం. మన చరిత్ర ఏంటో తెలుసుకోవాలి అసలు. అంటే ఇదంతా ఒక పద్ధతిగా రాసుకొచ్చారు ఆయన. ముందరంతా భౌగోళిక పరిస్థితులు, తర్వాత చరిత్రలో ఏం జరిగింది, తర్వాత ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయి అన్న విషయాన్ని తెలుసుకో కూలంకషంగా అంతా కూడా మనకి ఇందులో వివరించారు. కాబట్టి ఈ పుస్తకం అందరూ చదవాలి అని నేను కోరుకుంటున్నాను. అయితే ఇందులో ఏ పద్యానికి అదే అన్నట్లు అనిపించినా కొంత పక్షపాతం ఉంటుంది కాబట్టి అన్నింటిలోకి నాకు నచ్చిన పద్యం నూట రెండు అండి. దైవం అడుగునే హృదయంపు దర్పణంబు, మూఢ విశ్వాస పూజలు మొలపెట్టి మూగ జీవన చంపక సాగుమయ్యా, తెలుసుకో సీమ చరిత్రను తెలుగు బిడ్డ అనే సందేశాత్మకమైన పద్యం చాలా నచ్చింది. వీరు తమ రచనని పిల్లనిచ్చిన మామకే పిల్లనిచ్చి అల్లునిగా చేసుకున్నట్టు అల్లుడేను అని వినయంగా కీర్తిశేషులైన తమ మామగారు శ్రీ కంభం సిద్ధారెడ్డి గారికి అంకితమిచ్చారు. ఇంత చక్కని పుస్తకం సమీక్ష చేసే అవకాశం కలిగించిన భావనాప్రియ సభ్యులకు, గురువు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎక్కడైనా కవి గారి భావాలు నేను అందుకోలేకపోవచ్చు, అన్నీ కూడా నేను సమీక్ష చేయలేకపోవచ్చు. అలా ఎక్కడైనా తప్పులు చేసినా, పొరపాట్లు చేసినా మన్నింపులు కోరుకుంటూ, పెనుగారు ఇలాంటి మంచి మంచి రచనలు మరిన్ని చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ధన్యవాదాలు కృష్ణవిరజ గారు, చాలా చక్కని సమీక్ష చేశారు.
పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.